ASR Telugu న్యూస్కి స్వాగతం. నేను మీ శ్వేత. మహానేతకి ఘన నివాళులర్పించిన Madanapalle Y S R Congress party incharge Nisar Ahmed గారు మరియు మాజీ ఎమ్మెల్యే దేశాయి తిప్పారెడ్డి గారు, మాజీ ఎమ్మెల్సీ నరేష్ కుమార్ రెడ్డి గారు మహానేత వైఎస్ఆర్ పదిహేనవ వర్ధంతి సందర్భంగా మదనపల్లి నియోజకవర్గం తట్టివారిపల్లి గ్రామంలోని వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన మదనపల్లి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు. ప్రజల హృదయాల్లో చెరగని ముద్ర వేసుకున్న మహానేత వైఎస్ఆర్ అని మదనపల్లి వైసీపీ ఇన్ఛార్జ్ నిస్సార్ అహ్మద్ అన్నారు. సోమవారం వైఎస్ఆర్ వర్ధంతి పదిహేనవ సందర్భంగా స్థానిక తట్టివారిపల్లిలోని వైఎస్ఆర్ విగ్రహాలకి వైసీపీ ఇన్ఛార్జ్ నిసార్ అహ్మద్ గారు, మాజీ ఎమ్మెల్యే దేశాయి తిప్పారెడ్డి గారు, మాజీ ఎమ్మెల్సీ నరేష్ కుమార్ రెడ్డి గారు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వైఎస్ఆర్ హయాంలో ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో అభివృద్ధి పరుగులు పెట్టిందన్నారు. ఆరోగ్యశ్రీ పథకం ప్రవేశపెట్టి ఎంతో మందిని ఆరోగ్యవంతుల్ని చేశారన్నారు. నూట ఎనిమిది, నూట నాలుగు అర్హులందరికీ ఇల్లు, ఉచిత విద్యుత్తు, రుణమాఫీ, ఫీజు రీయింబర్స్మెంట్ తదితర ఎన్నో పథకాల్ని ప్రవేశపెట్టి ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయారన్నారు. రాష్ట్రంలోని ఎన్నో నీటి ప్రాజెక్టులతో పాటు పేదల సంక్షేమం కోసం అనునిత్యం కృషి చేసి తెలుగు ప్రజల మనసులో స్థిరస్థాయిగా స్థిరస్థాయిగా ముద్ర వేసుకున్న వైఎస్ఆర్కి భారతరత్న ఇవ్వాలని వారు విజ్ఞప్తి చేశారు. మీ బాటలో పయనిస్తాం, మీ ఆశయాల్ని నెరవేరుస్తాం, వైఎస్ఆర్ బాటలోనే పయనించి వారి ఆశయాల్ని సాధిద్దామని తెలిపారు. తండ్రి బాటలోనే మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ మరింత మంచి పాలన అందించారని జోహార్ వైఎస్ఆర్ అంటూ పెద్ద ఎత్తున నినాదాలు కార్యకర్తలు, నాయకులు చేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ మనోజ కిరణ్ రెడ్డి గారు, మదనపల్లి మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ తట్టి శ్రీనివాసులు రెడ్డి గారు, ఎంపీపీ రెడ్డెమ్మ వెలుగుచంద్ర, మదనపల్లి మున్సిపల్ కౌన్సిలర్లు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, పలువురు సర్పంచ్లు, తట్టివారిపల్లి గ్రామ సర్పంచ్ శ్రీమతి సిద్దల దీప వేమారెడ్డి గారు, యూత్ లీడర్ సిద్దల విశ్వనాథ్ రెడ్డి గారు, వైసీపీ ముఖ్య నాయకులు మరియు తట్టివారిపల్లి గ్రామ ward members, Y S R fans groups admin Avula Somasekhar Reddy గారు, తట్టి మోహన్ రెడ్డి గారు, కొండకింద నగేష్, చలపతి, పవన్ తేజ, తట్టి చిన్న మోహన్ రెడ్డి గారు, సాంబశివారెడ్డి గారు, కొత్తపల్లి మహేష్ బాబు, కొత్తిండ్ల హబీబ్ గారు, ఆటో సుధా, వైఎస్ఆర్ వీరాభిమాని సులోచనక్క గారు, Y S R fans groups Y S R fans army group సభ్యులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, ప్రజలు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
సార్ సార్ చెప్పండి సార్. కొద్దిగా ఉండండి సార్, అట్లా ఉండండి సార్. ఈ ఎక్కడ ఇక్కడ నుంచి
నా నిసారన్న ఇటు చూడన్నా.
పెట్టుకున్నారు సార్ మనసు సార్, ఏదో మనసులో పెట్టుకున్నారు సార్ మీరు.
తెలుగు చంద్ర గారు,
ఇప్పుడు తిరుపతి ఎస్సీ పార్లమెంట్ ఉండాలా?
నరేష్ అన్న రమ్మండి.
ఆఫీస్.
సార్ మాట్లాడేస్తారా సార్?
ఆ, ఉన్నారులేండి సార్, వస్తున్నారు వస్తున్నారు, ఈ లైన్ వస్తుంది.
అయిపోయిందా?
రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పుడు దేశంలో ఎక్కడా లేనంత విధంగా మన రాష్ట్రంలో పేద ప్రజల కోసం సంక్షేమ పథకాలు చేపడుతూ, అదేవిధంగా రాష్ట్రాభివృద్ధి కోసం సమైక్యంగా అన్ని ప్రాంతాలు సమతుల్యంగా అభివృద్ధి చెందిన ఉద్దేశంతో అనేక సెజ్జులు, ముఖ్యంగా రాయలసీమ ప్రాంతానికి జలయజ్ఞంగా హంద్రీనీవా అయితేనేమి, గాలేరు నగరి అయితేనేమి ప్రాజెక్టులు తీసుకురావడం, ఈరోజు అభినవ భగీరథుడు అని చెప్పి చిరస్థాయిగా ప్రజల మనసుల్లో, రైతుల మనసుల్లో, పేదల మనసుల్లో ప్రతి ఒక్కరి అభిమానం ఉన్న నాయకుడు ఆయన. మా అందరికి కూడా సొంత తండ్రి మాదిరి మమ్మల్ని అందరినీ చూసుకుంటూ వచ్చాడు. ఆయన వర్ధంతి అందరికీ విచారకరం. ఆయన చిరస్మరణీయుడిగా ఉంటాడని చెప్పి మనందరం కూడా ఈరోజు ఆయన ప్రజల కోసం చేపట్టిన సంక్షేమ పథకాల స్ఫూర్తితో ప్రతి ఒక్కరూ ఆయనకు ఆయన అడుగుజాడల్లో నడచాలని చెప్పి విజ్ఞప్తి చేసుకుంటున్నాను. నమస్తే.
అందరికీ నమస్కారం. ఈరోజు మన ప్రియతమ దివంగత నేత వైఎస్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పదహైదవ వర్ధంతి సందర్భంగా ఈరోజు మనము వైఎస్ఆర్ శ్రేణు కుటుంబం అంతా ఇక్కడ ఒక చోట జమ అయినాము. ఆయనకి నివాళులు అర్పించడానికి ఇక్కడ తట్టివారిపల్లిలో జమ అయ్యి ఆయనకి నివాళులు అర్పించినాము. ఈరోజు మేమంతా ఒకటే చెప్తున్నాం, జగ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఆ రోజు ఎన్నో సంక్షేమ పథకాలు, రకరకాల సంక్షేమ పథకాలు తీసుకుని వచ్చేసి ప్రజలకు అన్ని విధాలా ఆదుకున్నారు. ప్రజలకు ఏ ఇబ్బంది వచ్చినా ఏ ఇబ్బంది వచ్చినా నేను ఉన్నానని చెప్పి వాళ్లకు ఆర్థిక స్థితిగతులు బాగుపడాలనే ఉద్దేశంతో రకరకాల స్కీమ్స్ తెచ్చినారు. ఇప్పుడు ఉండే గవర్నమెంట్ కూడా అవే స్కీమ్స్ను పేర్లు మార్చి అవే చేస్తున్నారు తప్ప వేరేటి ఏమీ చేయడం లేదు. ఆయన చేసిండేది కూడా ఈరోజు ఎల్లవేళలా ప్రజల మనసుల్లో అట్లే ఉండిపోతుంది. కాబట్టి మనం ఒకటే చేయాలా, ఇప్పుడు ఆయన ఆశయాలను వాళ్ళ ఆయన దీన్ని పట్టుకొని నడిచే ఇది వచ్చిందను వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్సీపీ పార్టీ ఆయన ఆశయాలను ఆయన లేకపోయినా ప్రజల దగ్గరకు తీసుకుని పోతున్నారు, ప్రజల చెంతకు తీసుకుని పోతున్నారు. ఆ సార్ చెప్పినట్టు రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆ యుగం మనం జగన్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యుగాన్ని మనం చూసాం. కానీ కొన్ని కారణాల వల్ల ఏం జరిగిందో తెలియదు. కొన్ని విషయంగా ఈరోజు మనము కొన్ని ఇబ్బందులు పడి వేరే ప్రభుత్వం వచ్చి రావడం జరిగింది. కానీ ప్రజల్లో ఒక రెండు మూడు నెలలైనా ఇప్పుడే ఒక ఫీలింగ్ వచ్చింది, మనము ఖచ్చితంగా రాజశేఖర రెడ్డి గారిని, వైఎస్ జగన్మోహన్ రెడ్డిని పోగొట్టుకున్నాము, తిరిగి ఆయనకు మనం తీసుకోవాలా అనే ఒక ఇది వాళ్ళలో కనిపిస్తూ ఉంది. కాబట్టి నేను చెప్పేది ఒకటే, మేమంతా వైఎస్ఆర్ శ్రేణులంతా ఒకే గుడ్డి మీద ఉంటాము. ఏ సమస్య వచ్చినా, ఏ ప్రాబ్లం వచ్చినా కార్యకర్తలకు మేమంతా కలిసికట్టుగా పోరాడతాము. ఆయన ఆశయాల సాధన కోసం జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా కష్టపడుతున్నారో అదేవిధంగా మేము కూడా కష్టపడి తిరిగి రాజన్న రాజ్యం మన స్టేట్లో రావాలని చెప్పి మేము అహర్నిశలు కృషి చేస్తామని ఈ సందర్భంగా మనవి చేస్తాం.
సంక్షేమ ప్రదాత ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరణించి పదహైదు సంవత్సరాలు అయింది. ఈ విషయాన్ని ఇప్పటికీ నమ్మలేకపోతున్నాం. ప్రజల గుండెల్లో చెరగని ముద్ర వేసి సంక్షేమానికి, అభివృద్ధికి మారుపేరుగా నిలిచినటువంటి రాజశేఖర రెడ్డి గారిది అదొక స్వర్ణయుగం. అలాంటి స్వర్ణయుగాన్ని మన మళ్ళీ పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి యొక్క పరిపాలనలో చూసాం. మరి ఏదో కొన్ని అనివార్యమైనటువంటి కారణాల వల్ల, అబద్ధ వాగ్దానాల వల్ల ప్రజలు కొంచెం ఇప్పుడు పార్టీకి దూరమైన మళ్ళీ అలాంటి పరిపాలనే కావాలని ప్రజల్లో అప్పుడే భావన ప్రారంభమైంది. దానికి సూచన అప్పట్లోనే ప్రజల్లోనే ఆ మార్పు గమనిస్తున్నాం. దీనికి సూచనగా ఈరోజు కార్యకర్తలందరూ ఈ కార్యక్రమానికి చేసిన ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేసుకుంటూ ఆయనకు మనం మరి ఆయన యొక్క సంక్షేమము, అభివృద్ధికి మనందరము పాటుపడాలని, అదే ఆయనకి ఇచ్చే మనం ఘనమైన నివాళిని తెలియజేసుకుంటాం.
ఈరోజు డాక్టర్ వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి లేని లోటు ప్రత్యక్షంగా కనిపిస్తుంది. ఎందుకంటే ఆయన చేసిన సంక్షేమ పథకాలు ఈరోజు ప్రజ ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలబడే విధంగా ఈరోజు తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మన జగనన్న కూడా సంక్షేమ పథకాలు ఏవైతే చెప్పారో వాటిని హండ్రెడ్ పర్సెంట్ తూచా తప్పకుండా నెరవేర్చిన గొప్ప ఘనత మన వైఎస్ జగన్ జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే తండ్రి ఏదైతే ఆయన ఆలోచనలు ముందుకు వచ్చాడో అదే ఆలోచనలు మరింతగా ప్రజల్లోకి తీసుకోవాలనే ఆలోచనతో ముందుకు రావడం జరిగింది. కానీ ఈ రోజు మనం చూస్తున్నాము, కూటమి ప్రభుత్వం సంక్షేమ పథకాలు ఇస్తామని మభ్యపెట్టి ప్రజల్ని పక్కదారిని బట్టి ఈ రోజు గెలిచారే కానీ ఇంతవరకు దాదాపు రెండు నెలలు అయిపోతుంది, ఇంతవరకు ఆ సంక్షేమ పథకాలను ఈ రోజు ఇంతవరకు అమలు పరచలేదు. కానీ ఈ ప్రత్యక్షంగా అయితే పిల్లల భవిష్యత్తు, ముఖ్యంగా పిల్లల భవిష్యత్తుకి అమ్మఒడి ఇంతవరకు ఇవ్వలేదు, రైతు భరోసా ఇవ్వలేదు. కానీ జగనన్న ప్రభుత్వం అలా కాదు. ఎప్పుడైతే స్కూల్స్ ఓపెన్ అయితే ఆ రోజే ఆ రోజే పిల్లలకి అయితే పుస్తకాలు కావచ్చు, వాటికి కావాల్సిన మెటీరియల్స్ కావచ్చు అన్ని సకాలంలో అందించడం జరిగింది. అదే విధంగా అమ్మఒడి అమ్మఒడి కూడా పడి చేరిన వెంటనే, కానీ ఈ రోజు పాప తల్లిదండ్రులు ఎంత ఇబ్బంది పడుతున్నారంటే అమ్మఒడి ఎప్పుడు పడుతుందా అని దాన్ని మళ్ళీ ఫీజులు కట్టలేని పరిస్థితుల్లో ఎంత ఇబ్బందులు ఎదుర్కొంటారు. వీటన్నిటిని ప్రజలందరూ గమనిస్తున్నారు. వచ్చే కాలంలో మన జగనన్న ప్రభుత్వంని సంక్షేమ పథకాలతో తీసుకొచ్చే ప్రభుత్వం మన జగనన్న ప్రభుత్వం అనేది ప్రజలు ప్రతి ఒక్కరికి స్పష్టంగా ఈ ఈ రోజు అర్థమవుతుంది. రాబోయే కాలంలో హండ్రెడ్ పర్సెంట్ మేము మన జగనన్న మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకొని మరిన్ని సంక్షేమ పథకాలతో ముందుకు తీసుకుపోయే ప్రభుత్వంగా ప్రతి ఒక్కరు కృషి చేస్తామని ధన్యవాదాలు.
రెండు మాటలు ఎక్కువ, రెండు మాటలు.
ఈ రోజుకు రాజశేఖర రెడ్డి చనిపోయి కరెక్ట్గా పదహైదేళ్ళు అవుతుంది. దీనికి మన రాష్ట్రం అంతా కూడా మన రాజశేఖర రెడ్డి లేని లోటు ప్రతి ఒక్కరికి కూడా తెలుస్తుంది. ఎందుకంటే రాజశేఖర రెడ్డి మన ఆంధ్రప్రదేశ్ అంతా కూడా ఎంతో గౌరవంగా రాజశేఖర రెడ్డి గారిని గౌరవిస్తున్నారు. ఎందుకంటే ఈరోజు రాజశేఖర రెడ్డి లేని లోటు అనేది ప్రతి ఒక్కరికి కూడా చిన్న మనిషి నుంచి పెద్ద మనిషికి కూడా తెలుస్తున్నాయి. ఎందుకంటే ప్రతి ఇంటికి కావాల్సిన పథకాలు కావాల్సినవన్నీ చేస్తున్నాడు రాజశేఖర రెడ్డి గారు. అది గుర్తించుకొని మన జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే ప్రకారంగా చేస్తున్నారు. దానికి ఇప్పుడు మన గవర్నమెంట్ లేదు, కానీ మన గవర్నమెంట్లో ఉండే ప్రజలందరూ కూడా ఇదే పథకాలు చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
Cell on.